Hello friends, welcome to HLNT channel. ఇవాల్టి వ్లాగ్లో మనీ సేవింగ్ టిప్స్ గురించి తెలుసుకుందామండి. అది కూడా 2 రూపీస్తో మనీ సేవ్ చేసి డైలీ 2 రూపీస్ సేవ్ చేసి 2 రూపీస్తో స్టార్ట్ చేసి మనీ సేవింగ్ అనేది 365 డేస్కి 1,33,000 ప్లస్ చేయొచ్చండి. అదేంటి 2 రూపీస్ డైలీ 2 రూపీస్ సేవ్ చేసి ఎలా 1 lakh వరకు ఎలా చేయొచ్చు, అది ఒక సంవత్సరానికి 1 lakh ఎలా అవుతాయి అనేది మీకు డౌట్ ఉండొచ్చు. ఆ డౌట్ క్లియర్ చేసుకోవాలంటే ఈ వీడియో ఫుల్గా చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు డైలీ 2 రూపీస్ అనే కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ 2 రూపీస్తోనే స్టార్ట్ చేయాలి. అది సెకండ్ డే వచ్చేసరికి 4 రూపీస్ అవుతుందండి. ఇలా చిన్న సేవింగ్ అయినా కానీ మనకి పెద్ద అమౌంట్ అనేది లాస్ట్ 1 ఇయర్కి మనకి పెద్ద అమౌంట్ అనేది మన చేతిలోకి వస్తుందండి. మనీ సేవింగ్ అనేది ఏంటంటే ఇవాళ మనం డబ్బును సేవ్ చేస్తే అది మనని, మనం ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు అది మనల్ని సేవ్ చేస్తుంది. కాబట్టి సేవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దానికోసమని ఫస్ట్ నేను జనవరి 1 నుంచే స్టార్ట్ చేశానండి మనీ సేవింగ్ అనేది. కానీ మీకు ఇప్పటి నుంచి చెప్తున్నాను, కనీసం మీరు ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేయండి, లేదా జనవరి మంత్ మనీ అనేది ఒకేసారి వేసుకోండి. ఆ మంత్ మొత్తం మనీ ఒకేసారి సేవ్ చేయడం అనేది చాలా ఈజీ అండి, తక్కువ అమౌంట్ కాబట్టి. ఇది ఎలా సేవ్ చేయాలంటే నేను 1 వీక్ ఇలా రాసి పెట్టుకున్నానండి. ఫస్ట్ ఎట్లా అంటే 2 రూపీస్ కాబట్టి 2 అని పెట్టుకోండి. ఫస్ట్ 2 రూపీస్, తర్వాత 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20 ఇలా మొత్తం 365 డేస్కి లాస్ట్ వచ్చేసరికి 700 సంథింగ్ ఉంటుందండి. 365 డే, ఆ డే లాస్ట్ ఎంత అమౌంట్ వస్తే అంత అమౌంట్ వరకు ఒక నోట్బుక్లో రాసుకోండి. రాసుకొని ఇప్పుడు ఇవాళ జనవరి 9 కాబట్టి జనవరి 9 వరకు ఎంతైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ మొత్తాన్ని మీరు ఒక ఉండిలో కానీ లేదా ఒక డబ్బాలో కానీ వేసి పెట్టుకోండి. జనవరి మొత్తం జనవరి మంత్ 31 కాబట్టి 31 డేస్ అమౌంట్ని ఇలా రాసి పెట్టుకొని నేను టిక్ చేసుకున్నాను. ఆ డేస్ మొత్తం అమౌంట్ అనేది 992 వస్తుందండి. మిగతా 9 డేస్ కూడా ఇలా క్యాలిక్యులేట్ చేసుకొని ఒక ఉండిలో కానీ లేదా ఒక డబ్బాలో కానీ వేసి పెట్టుకోండి. నేనైతే ఉండి ప్రిఫర్ చేశానండి. ఉండిలో మొత్తం డబ్బులు వేసి పెట్టుకుంటే మనం తీసేదానికి రావు. నెక్స్ట్ 365 డేస్ తర్వాత చూద్దాము ఎంత అమౌంట్ వచ్చిందనేది. అలా అని నేను తీసేయడానికి రాదు కాబట్టి ఇలా ఉండి ప్రిఫర్ చేశాను. మీరు కావాలంటే నార్మల్ ఒక ఎయిర్ టైట్ బాక్స్ ఉంటుంది కదా, ప్లాస్టిక్దో స్టీల్దో, అది కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. ఎందుకైనా మంచిది, నేను దాంట్లో ఉంటే ఊరికే తీస్తామేమో అన్న అనుమానంతో నేను ఉండినే ప్రిఫర్ చేసుకున్నానండి. ఉండి తీసి పెట్టుకున్నాను. అలానే జనవరి 1 నుంచి ఇలా వేసుకుంటున్నానండి. ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి మనీ సేవింగ్కి. ఇది తక్కువ అమౌంట్లోనే సేవ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీ దగ్గర ఒక నెక్స్ట్ మార్చి మంత్లో 2000 ఉన్నాయి అనుకోండి, అన్ని ఖర్చులు పోను 2000 మన దగ్గర మిగిలే అనుకోండి. ఆ 2000కి ఎన్ని డేస్ అయితే సేవ్ చేసుకోగలుగుతామో మార్చి నెలలో కానీ ఏప్రిల్ నెలలో కానీ ఆ ముందే వాటిని టిక్ చేసుకొని ఆ 2000 ఉండిలో కానీ బాక్స్లో కానీ వేసి పెట్టుకోండి. ఇంకా ఈజీ అవుతుంది. మన దగ్గర ఎప్పుడైతే ఎంత మనీ ఉంటాయో ఆ మనీకి తగ్గట్టు అన్ని డేస్ని టిక్ చేసుకోండి. టిక్ చేసుకొని ఒకేసారి ఉండీలో వేసుకోండి, ఇంకా ఈజీ అవుతుంది. ఎందుకంటే పోను పోను ఎక్కువ మనీ కదా, ఒక్కరోజు 300, 400, 500, 600, 700 కూడా సేవ్ చేయాలని ఉంటుంది. అంత మనీ సేవ్ చేయడం అనేది ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఒకేసారి ఉండిలో వేసుకొని చాలా ఈజీగా ఉంటుంది, యూజ్ఫుల్గా ఉంటుంది. ఖచ్చితంగా ఫాలో అవ్వండి అందరూ. నెక్స్ట్ వచ్చేసి నేను ఇడ్లీకి దోశకి ఒకే పిండిని ప్రిపేర్ చేసుకుంటానండి. ఎందుకంటే పిల్లల స్కూలు, ఆఫీస్ అని ఇది టైం సరిపోదు మనకి, టైమింగ్స్ కూడా సెట్ అవ్వదు కాబట్టి దీనికోసమని నేను ఉదయం మినపప్పు తీసుకున్నానండి. మినపగుండ్లు ఇవి చాలా మనకి స్మూత్నెస్, ఇంకా పిండి కూడా ఎక్కువగా వస్తుందండి. ఈ బ్రాండ్ నేను చెన్నైలో ఉన్నప్పటి నుంచి ఇదే బ్రాండ్ ప్రిఫర్ చేస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది, ఇంకా పిండి కూడా తొందరగా మెదుగుతుంది. ఇంకా వడలు వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి, క్రిస్పీనెస్ వస్తుంది, పిండి ఒదుగు అనేది ఎక్కువగా వస్తుందండి. దీనికోసమని ఇడ్లీ దోశకి ఒకే ప్యాటర్న్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసమని ఒక గ్లాసు రేషన్ బియ్యం వేసుకున్నాను. అలాగే 2 గ్లాసులు ఇడ్లీ బియ్యం అని మనకి సూపర్ మార్కెట్లో, డీమార్ట్లో ఇప్పుడు దొరుకుతున్నాయండి. ఆ బియ్యాన్ని వేసుకున్నాను. మీ దగ్గర ఈ ఇడ్లీ బియ్యం లేకపోతే నార్మల్గా రేషన్ బియ్యాన్ని 3 గ్లాసులు వేసుకోండి, 2 నుంచి 3 గ్లాసులు వేసుకోండి. ఒక గ్లాసు మినపప్పు వేసుకుంటున్నానండి. ఒక 3 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు వేసుకుంటున్నాను. ఇది మిక్సీ మెజర్మెంట్. గ్రైండర్కి అయితే ఇంకో గ్లాస్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు అండి బియ్యం అనేది. నేను ఇప్పటికైతే 3 గ్లాసులు బియ్యం, ఒక గ్లాసు మినపప్పు వేసుకున్నాను. ఇంకా మీ దగ్గర ఏ మినపప్పు అవైలబుల్గా ఉంటే ఆ మినపప్పు వేసుకోండి. ఇంకా పొట్టు మినపప్పు అయితే ఇంకా సూపర్ అండి, సూపర్గా వస్తాయి ఇంకా ఇడ్లీ కానీ దోశ కానీ. ఇందులో కొద్దిగా మెంతులు వేస్తున్నాను. మెంతులు వేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనం ఇడ్లీ కూడా వేసుకుంటున్నాం కాబట్టి మెంతులు తక్కువగా వేసుకోండి. ఓన్లీ దోశ వేసుకోవాలంటే మెంతులు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. తర్వాత సగ్గుబియ్యం ఒక పావు గ్లాస్ నుంచి హాఫ్ గ్లాస్ వరకు సగ్గుబియ్యం వేసుకోండి. ఇంకా అటుకులు, వైట్ అటుకులు కానీ బ్రౌన్ అటుకులు, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ అటుకులు ఒక హాఫ్ గ్లాస్ వేసుకోండి. వీటిని సపరేట్ సపరేట్గా నానబెడుతున్నాను. సపరేట్ సపరేట్గా ఒక 7 to 8 9 hours లేదా ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోండి. నేనంతే ఓవర్ నైట్ నానబెడుతున్నాను. ఓవర్ నైట్ ఇలా ఒక్కసారి వాష్ చేసుకొని 1-2 సార్లు వాష్ చేసుకొని ఇలా నీళ్లు పోసుకొని నానబెట్టుకుంటున్నానండి. ఓవర్ నైట్ కానీ 7 to 8 hours కానీ నానబెట్టుకుంటే మనకి ఇడ్లీ కానీ ఇంకా దోశ కానీ స్మూత్గా వస్తాయి. ఓవర్ నైట్ నానిన తర్వాత మిక్సీ వేసుకుంటున్నాను. నేను గ్రైండర్ వీడియోస్ కూడా చాలామంది అడుగుతున్నారండి, గ్రైండర్ సౌండ్ వస్తుంది కదా, రీసెంట్గా కూడా మెసేజ్ పెడుతున్నారు దీని కాస్ట్ ఎంత ఏంటి అనేది. అది నేను తర్వాత వీడియోలో చెప్తాను అండి. ఒకరోజు నేను గ్రైండర్ వేసినప్పుడు చెప్తాను. సౌండ్ ఏం రావట్లేదు, చాలా బాగా వర్క్ అవుతుందండి. ప్రీతి ఐకానిక్ 2.0 అండి అది. 2 లీటర్స్ గ్రైండరు. కాస్ట్ కూడా తక్కువగానే వచ్చిందండి. నేను అది కొని కూడా 4 years అవుతుంది. రెగ్యులర్గా యూజ్ చేస్తాను.
టైం లేనప్పుడు మాత్రం మిక్సీ, ఎక్కువగా నేను గ్రైండరే ప్రిఫర్ చేస్తానండి ఇడ్లీ దోశ పిండికి. తక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు మాత్రం ఇలా మిక్సీలో వేసుకుంటాను. ఎక్కువగా మాత్రం నేను గ్రైండరే యూజ్ చేస్తాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అంటే మెత్తగా కాదు, మనం ఇడ్లీకి కూడా యూజ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం మన ఇడ్లీ రవ్వ ఎలా బరకగా ఉంటుందో కొంచెం బరకగా పట్టుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ బరకగా కాదు, అలా అని మొత్తం స్మూత్గా కాదు పిండి, కొంచెం బరకగా పట్టుకుంటే మనకి ఇడ్లీ దోశలు అనేది ఈజీ వచ్చేస్తాయండి. మనం కొంచెం అట్లా ఫ్లఫీగా బాగా వస్తాయి, దోశలు కూడా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇలా నేను మిక్సీకి సగానికే వేసుకుంటున్నాను. ఇందులోనే ఉప్పు కూడా ఒకేసారి బియ్యం మినపప్పు వేసి పట్టుకునేటప్పుడే అందులోనే ఉప్పు వేసి కూడా పట్టుకుంటానండి. అలా అయితే మనకి పిండిలో ఉప్పు అనేది మంచిగా కలుస్తుంది. తర్వాత సపరేట్గా పిండిలో ఉప్పు వేసుకుంటే పిండిలో అక్కడక్కడ ఉప్పు ఉండిపోతుందండి. ఇడ్లీకి అయితే తగులుతుంది, ఎందుకంటే మనం కొంచెం అది తిక్కుగా కలుపుకుంటాం కదా పిండి. దోశ కనుక్కో నార్మల్గా నీళ్లు పోసి ఇంకా పల్చగా చేసుకుంటాం కాబట్టి దోశల్లో అంత తెలియదు, కానీ ఇడ్లీలో మాత్రం ఇది తెలుస్తుంది. అందుకని చెప్పి నేను ఒకేసారి మిక్సీ పట్టేటప్పుడే మిక్సీలో కానీ, గ్రైండర్ పట్టేటప్పుడు గ్రైండర్లో కానీ ఉప్పు కలిపేసుకుంటానండి. ఇలా ఒక ఇంత ఇప్పుడు నేను డబ్బా సెట్లలో చేసుకుంటున్నాను, ఎందుకంటే మూత పెట్టేయడానికి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేదానికి ఈజీగా ఉంటుందని. నార్మల్ గిన్నెల కంటే కూడా ఇలా డబ్బా సెట్లలో చిన్న చిన్న డబ్బా సెట్లు ఉంటాయి కదా, వాటిలలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇలా నిండిపోయిన తర్వాత ముందు సగ్గుబియ్యమను అటుకులు మిక్సీ పట్టుకోవాలండి. అవి పట్టుకున్న తర్వాత ఆ మిక్చర్ అన్ని ఇది బాగా కలిసేటట్టు రెండు బాగా కలుపుకొని ఒక చిన్న గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఏ రోజు పిండి పట్టినా కానీ, మనం మార్నింగ్ దోశ పిండి ఇడ్లీ పిండి పట్టినా కానీ, ఇడ్లీ పిండి కాదు దోశ పిండి, ఇలా దోశ పిండి పట్టినా కానీ ఈవినింగ్ పట్టినా కానీ నేను పట్టిన వెంటనే దోశ వేసేస్తానండి. టేస్ట్ బాగుంటాయండి, చప్పగా ఉంటాయి, పుల్లగా లేకుండా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. దోశలు వస్తాయి మనకి. క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, స్మూత్గా కావాలంటే స్మూత్గా అలా వచ్చేస్తాయి. ఇందులో మీకు ఇంకా హెల్తీగా ఇలా వైట్గా వద్దు మాకు అనుకుంటే కొద్దిగా ఈ దోశల పిండిలో గోధుమ పిండి కలుపుకొని అయినా దోశలు పోసుకోవచ్చు, లేదా రాగి పిండి. నేనైతే ఎక్కువగా రాగి పిండి ప్రిఫర్ చేస్తాను. దోశలకి సపరేట్గా ఇది గోధుమ దోశకి గోధుమ పిండి సపరేట్గా దోశ వేసుకుంటాను. కానీ రాగి పిండి ఒక్కటే దోశ వేసేదానికి ఆ టేస్ట్ అంతగా బాగుండదు కాబట్టి ఇలా ఈ పిండిలో దోశ పిండిలో నేను కొద్దిగా రాగి పిండి వేసుకొని దోశలు కానీ ఇడ్లీ కానీ వేసుకుంటాను. టేస్ట్ బాగుంటుంది, మనకి ఆ డిఫరెన్స్ అనేది తెలియదు. తక్కువ అమౌంట్లో మనకి లోపల స్టమక్ లోపలికి వెళ్ళినా కానీ అది కొంచెం హెల్దీ కాబట్టి నేను అలా ప్రిఫర్ చేస్తాను. పిల్లలు కూడా ఐడెంటిఫై చేయరండి, ఎక్కువ ఈ దోశ పిండి ఉంటుంది, తక్కువగా రాగి పిండి ఉంటుంది కాబట్టి ఎక్కువ కలర్ చేంజ్ అవ్వదు, టేస్ట్ కూడా ఏమంత చేంజ్ ఉండదండి. తర్వాత నేను ఓవర్ నైట్ అలా వదిలేసాను పిండి పట్టి. సమ్మర్ కాబట్టి కొంచెం 5-6 అవర్స్ బయట ఉంటే సరిపోతుంది. దాని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి చిన్న ఇడ్లీ ప్లేట్ అండి, మినీ ఇడ్లీ ప్లేట్లని మనకి స్టీల్ షాప్లో అడిగితే దొరుకుతాయి. ఇలాంటి ఇడ్లీ ప్లేట్లలో ఇడ్లీలు వేసి పెట్టుకుంటే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా, చిన్న చిన్నగా ఉంటాయి కదా ఇడ్లీలు, సాంబార్ వేసినా చట్నీ వేసినా ఇలా వాళ్ళు ఒక్కొక్కటి తీసుకొని తినేదానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. చిన్న ఇడ్లీ చిన్న ఇడ్లీ అని. దానికోసమని నేను 2 ప్లేట్లు సపరేట్గా పెట్టుకుంటానండి. ఎప్పుడు ఇడ్లీ వేసినా కానీ పెద్ద ఇడ్లీతో పాటు ఇలా చిన్న ఇడ్లీ ప్లేట్లు కూడా 2 పెట్టి వేస్తాను. పిల్లలకి ఇలా చిన్న చిన్న ఇడ్లీలు తీసేసి ప్లేట్లో ఇస్తే హాయిగా తినేస్తారండి. ఏం మంకు చేయకుండా. ఇడ్లీ ఇష్టం లేని పిల్లలు కూడా సాంబార్ వేసి ఈ చిన్న చిన్న ఇడ్లీలో ఆ గిన్నెలో వేసి ఇచ్చామని స్పూన్ ఇస్తే హాయిగా తినేస్తారు. లేదా చట్నీ అద్దుకొని కూడా ఒక్కొక్క ఇడ్లీ ఒక్కొక్కసారి తినేస్తారు. ఆ చట్నీలో కొంచెం నెయ్యి కానీ అలా వేసి ఇచ్చామంటే వాళ్ళే ఒక్కొక్క ఇడ్లీ తీసుకొని తింటారు. ఇలా తినడానికి పిల్లలకి ఇంట్రెస్ట్గా ఉంటుందని నేను ఇడ్లీ ప్లేట్లు తీసుకున్నానండి. ఇవి రావడం కూడా మంచిగా వస్తాయి. ఇప్పుడు మార్నింగ్ టైంలో పిల్లల స్కూల్ ఉందని హడావుడిగా ఇలా వేసాను. మామూలుగా అయితే చిన్న స్పూన్తో వేస్తే కరెక్ట్గా రౌండ్గా వస్తాయండి, ఫ్లఫీగా. ఇలా పెట్టేసి ఒక 10 to 15 minutes అనేది మనం కుక్కర్ వదిలేసామంటే ఇడ్లీ కుక్కర్ వచ్చేస్తాయండి. ఇడ్లీ కూడా ఫ్లఫీగా వస్తాయి. రెండింటికి ఇంకా సపరేట్గా పిండి పట్టుకోవడం, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, వీటన్నిటికీ కాకుండా ఒకేసారి పిండి పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఈజీగా అవుతుంది, ఒకే పిండి కాబట్టి. ఓకే, ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇక దోశ కూడా ఈజీగా వచ్చేస్తాయి. అప్పటికప్పుడు వేసుకున్నా వస్తుంది దోశ. ఇంకా పులిసిన పిండి వేసుకున్నా కానీ ఒక 5-6 అవర్స్ బయట పెట్టి పులిసిన పిండి వేసుకున్నా కానీ బాగుంటాయి. రెండిట్లో ఏం డిఫరెన్స్ ఉండదండి. తర్వాత ఈ పెనం వచ్చేసి నేను ఐరన్ యూజ్ చేస్తున్నాను. ఇది కూడా నేను 4-5 ఇయర్స్ నుంచి ఇదే తవా పెనం వాడుతున్నానండి, దోశ తవా. నాన్ స్టిక్ ఏమి వాడట్లేదు. ఇది ఓన్లీ ఐరన్, క్యాస్ట్ ఐరన్ అలాంటిది ఏం కాదు, నార్మల్ ఐరన్ ప్యాన్ వాడుతున్నాను. బాగా వస్తున్నాయండి దోశలు కూడా. ఇది కావాలంటే మీకు ఎలా సీజనింగ్ చేసుకోవాలనేది మీకు కావాలంటే ఈ వీడియో ఇంకొకసారి ఎప్పుడైనా డీటెయిల్గా చూపిస్తాను. చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి. ఎంతో కొంత మన బాడీలోకి ఐరన్ వెళ్తుందనే ఫీలింగ్తో నేను ఈ ఐరన్ తవా అయితే వాడుతున్నానండి. ఇడ్లీ కూడా చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చాయో. వేడివేడిగా ఉన్నాయని నేనేమి తీసి చూపించలేదండి, ఆరిన తర్వాత చూపిద్దామని ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది, నేను తీయలేదు. తర్వాత ఈరోజు పిల్లల లంచ్ బాక్స్ కోసం వెజిటేబుల్ కిచిడీ చేశానండి. వెజిటేబుల్ అంటే వెజిటేబుల్ ఏమి వేయలేదు, నా దగ్గర పటానీ అండ్ ఆలు ఉంటే ఈ రెండు వేసి కిచిడీ చేశానండి. ఆల్రెడీ మన ఛానల్ ఈ వీడియో ఉంది, లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. చాలా బాగుంటుందండి, పిల్లలకి నచ్చుతుంది. ఎస్పెషల్లీ పెసరపప్పు వేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.